హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈజీ అండ్ సింపుల్గా అయ్యే బెంగళూరు వంకాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ఆల్రెడీ నేను కుక్కర్లో ఒక గంట ముందు కందిపప్పుని నానబెట్టి ఉంచుకున్నానండి. ఎప్పుడైనా పప్పుని మనం నానబెట్టుకుంటే అది తొందరగా ఉడుకుతుంది. నేను ఇప్పుడు చౌచౌ ముక్కల్ని అండ్ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అండ్ పచ్చిమిరపకాయ ముక్కల్ని పప్పులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం తగినంత పసుపు, జీలకర్ర అండ్ కొంచెం నెయ్యి, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అండ్ మనం ఇప్పుడు మూత ఓపెన్ చేసి దానిలోకి 1 టేబుల్ స్పూను కారము, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని దానిలో ఇప్పుడు పప్పులోకి తాలింపు రెడీ చేద్దాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరేపాకు, ఇంగువ వేసి వెల్లుల్లి రెబ్బలు వేసి తాలింపు కలుపుకొని పప్పులో వేసుకుందాము. తాలింపు కలిసే వరకు పప్పుని కలుపుకొని దానిలోకి కొంచెం పైన కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈజీగా సింపుల్గా అయిపోయే బెంగళూరు పప్పు రెడీ అయ్యింది.